ఈ మేషరాశి వారికి గురువు యొక్క ప్రభావం కూడా చాలా అద్భుతంగా ఉంది. ఈ గురు ప్రభావం వలన కూడా ధనానికి అధిపతైన గురువు స్థానంలో ఉన్నందున చాలా ఫలితాలు వస్తాయి. ఈ మేషరాశి వారికి కూడా అనుకున్న కార్యక్రమాలు కూడా సత్ఫలితాలు ఇచ్చి త్వరగా కార్యక్రమాలు ముగింపవుతుంటాయి. తరువాత గృహయోగంలో కానీ, తరువాత ఈ గ్రహాలలో కూడా మార్పు వల్ల కూడా చాలా ఫలితాలు వస్తుంటాయి. గురువు విద్యాకారకుడు, ధనకారకుడు, యోగకారకుడు, ఉద్యోగకారకుడు, కళ్యాణకారకుడు. ఈ స్థానాలు ఉన్న వలన ఈ మేషరాశి వారి కూడా అనుకూలత ఉంటుంది. ఈ యొక్క వీటితో పాటు శనీశ్వర ప్రభావం వలన కూడా కొంత మధ్య మధ్యలో అంతరాయాలు జరుగుతుంటాయి. దీనికి శనేశ్వరుడు కూడా ఈ స్థాన మహిమ వల్ల కూడా కొంత మధ్య మధ్యలో కొద్దిగా భంగకరాలు జరుగుతుంటాయి. మనకు అన్ని కార్యక్రమాలు కూడా ఆలస్యంతో పూర్తవుతుంటాయి. అన్ని కార్యక్రమాలు కూడా సానుకూలంగా జరగాలంటే మనము ఈ శనేశ్వర ఆరాధన కూడా చేయాలి. శనేశ్వరి కూడా తైలాభిషేకాలు, పరిహారాలు చేసుకోవాలి. చేసుకోనందువల్ల కూడా కొన్ని కష్ట సుఖాలతో కూడా మనం అనుభవిస్తుంటాము. ఈ మేషరాశి వారు కూడా ఆధ్యాత్మిక పరంగా కూడా కొన్ని గ్రంథాలు కూడా పఠించాలి. తరువాత ఈ యొక్క శివపురాణం కూడా పఠిస్తే వీరికి చాలా అత్యుత్తమ ఫలితాలు ఉంటాయి. వీరికి ఇష్టదైవం కూడా స్మరించుకోండి. అనేక దైవస్మరణలు చేయండి. పూజా పురస్కారాలు, దాన ధర్మాలు కూడా అన్నీ కూడా చేసుకోవచ్చు. దాని పరిహారం ఉంటుంది. వీరికి ఓం నమః శివాయ మంత్రాన్ని పఠించండి. దీనివల్ల కూడా చాలా ఫలితాలు వస్తుంటాయి. ఈ మాసంలో కూడా పుణ్యక్షేత్ర దర్శనం కూడా ఉంటుంది. తరువాత రావలసిన రాబడి కూడా ఉంటుంది. పారిశ్రామికవేత్తలకు, సినీ రంగం వారి కూడా అత్యుత్తమంగా ఉంటుంది. తరువాత శని ప్రభావంలో కొన్ని ఆటంకాలు జరిగినా కూడా మీకు కూడా అన్ని విజయాలు కూడా జరుగుతాయి. దీనివల్ల కూడా మీరు చాలా సమయము స్ఫూర్తితో ఉండాలి. దైవ కార్యాలందు మీ మనసు లగ్నం చేయాలి. అత్యుత్తమ ఫలితాలు కూడా పొందగలరు. ఇది మేషరాశి వారి యొక్క ఫలితాలు. తరువాత.